హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను హాయ్ చెప్తున్నాను. కొంచెం అక్కడ కొంచెం మనకు సౌండ్ క్లియర్గా అయితే లేదు, అందుకే మళ్ళీ ఆడియో రికార్డ్ అయితే చేశాను. మా అక్క చూసేది, అగో పక్క అక్కయ్య, అందరం కలిసి అయితే మేము తిరుపతికి అయితే వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్నది పద్మావతి అమ్మవారి ఆలయం అండి. ఇక్కడ మీకు ఇంకో ఆలయం కూడా చూపిస్తున్నాను. చాలామంది భక్తులు tiruchanur అలాగే tirumala స్వామివారి దర్శనం చేసుకొని వస్తారు. కానీ ఇక్కడ అమ్మవారి పుష్కరిణి ఎదురుగా ఒక ఆలయం అయితే ఉంది. అది నేనైతే చూపించబోతున్నాను. అది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించిన స్వామివారు. ఆ స్వామివారు ఎవరో మనమైతే ముందు ముందు తెలుసుకుందాం. ఇప్పుడు పద్మావతి ఆలయంకి అయితే వచ్చాము కదా, చాలామంది భక్తులైతే ఉన్నారు. ఇక్కడ మనకు వెయిటింగ్ హాల్ అండి అది భక్తులకి. చాలా బాగుంది. అమ్మవారి దర్శనం కూడా చాలా మనకు హాఫ్ అన్ అవర్లో అయితే అయింది. మనకు వీడియో అలో లేదు కాబట్టి లోపలికి నేనైతే బయట బయట చూపిస్తున్నాను. అయితే ఇక్కడ అమ్మవారి ఆలయం వెనకాల అలాగే పుష్కరిణి ఎదురుగా మనకు సూర్య భగవానుడి ఆలయం అయితే ఉంది. ఇది చాలామంది భక్తులకైతే తెలియదు. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పద్మావతి అమ్మవారి దర్శనం తర్వాతనైతే మన suryabagavanudu దర్శనం కూడా చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి గురించే స్వామి ఇక్కడ suryabagavanudu అయితే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వారైతే మనకు suryabagavanudu అయితే ప్రతిష్ఠించారు. అది ఇక్కడ స్థల పురాణం అండి. మనకు ఇప్పుడైతే నేను suryabagavanudu ఆలయం అయితే చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇది కనిపించేదైతే మనకు పద్మావతి అమ్మవారి పుష్కరిణి అండి. ఇప్పుడు దీనికి ఎదురుగా మనకు suryabagavanudu ఆలయం అయితే ఉంటుంది. చిన్నగా ఉంటుంది. మనకు లోపలికైతే మొబైల్ అయితే అలో లేదండి, ఎందుకంటే వాళ్ళు తీయనీయలేదు. ఇప్పుడు ఆ ఆలయం కూడా టీటీడీ ఆధ్వర్యంలోనే ఉంటుందండి. నిజంగా చాలా స్వామివారిని చూస్తే నిజంగా suryabagavanudu ఆలయాలు చాలా తక్కువ, కానీ ఇక్కడ మాత్రం భగవంతుని చూశాక నాకు అనిపించింది ఎంత అద్భుతంగా ఉన్నారు. ఈసారి మళ్ళీ కూడా నేను ఈ స్వామివారి దర్శనం చేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది suryabagavanudu ఆలయం. మనకు గోమాత ఎదురుగా ఉంది చూడండి, చిన్నగా ఉంది ఆలయం అయితే. మనకు కెమెరా లోపలికి అలో లేదు. కాకపోతే ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. చాలా బాగున్నారండి స్వామివారు. suryabagavanudu అయితే ఆ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అయితే ప్రతిష్ఠించారు ఈ స్వామివారిని. ఇప్పుడు tirumalaలో మరికొన్ని వీడియోలతో మీ ముందైతే ఉంటాను. మన ఛానల్ని మిస్ అవ్వకుండా చూడండి. ఉంటానండి, బాయ్.